గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోని అవినీతిని వెలికి తీయడంలో కాంగ్రెస్ సర్కార్ ఉదాసీనంగా వ్యవహరిస్తోందని అన్నారు BJP MLA Payal Shankar. Congress నేతలకు బీఆర్ఎస్ పై అప్పుడే జాలి కలుగుతోందని విమర్శించారు. గ్యారంటీ హామీల నుంచి తప్పించుకునేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తోందని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం గతంలో బీఆర్ఎస్ సర్కార్పై చేసిన ఆరోపణలకు సంబంధించిన ఆధారాల్ని కేంద్రానికి సమర్పించి సీబీఐ విచారణ కోరాలని డిమాండ్ చేశారు.
ఇంత పెద్ద లక్షల కోట్ల రూపాయల స్కామ్ జరిగిన విషయం చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ లక్షల కోట్ల స్కామ్ గురించి అసెంబ్లీలో చర్చ ఎందుకు పెట్టలేదు? మరి అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ చేపడితే వాస్తవాలు బయటకు రావు. గతంలో ఈనాటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు మల్కాజిగిరి పార్లమెంటు సభ్యునిగా, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా డిమాండ్ చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మీరు వెంటనే మీ దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాధారాలతో సహా కేంద్ర ప్రభుత్వానికి ప్రభుత్వం తరపున మీరు ఎంక్వైరీ కొరకు ఉత్తరం రాయండి. ఎందుకంటే కొత్తగా ఏర్పడ్డటువంటి మీ ప్రభుత్వం మీరు ఇచ్చినటువంటి గ్యారంటీల కొరకు ఏ రకంగా అమలు చేస్తారో మీరు ఇక్కడ దృష్టి పెట్టండి. సిబిఐ ఎంక్వైరీ కొరకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కేంద్రానికి ఉత్తరం రాయాల.